శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలు ప్రతిరోజు ఇంట్లో చదువుతున్నారా? అందరూ లలితా సహస్రనామాలు చదవండి. చదవటానికి అవకాశం లేకపోతే కనీసం వినండి. లలితా సహస్రనామాలు వాటి అర్థాలని ప్రతిరోజు చెప్తున్నాను కదా. నిన్న యాభై తొమ్మిదవ శ్లోకం దాని అర్థాన్ని చెప్పాను కదా. ఇప్పుడు అరవయో శ్లోకం దాని అర్థాన్ని చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ. చరాచర జగన్నాథ అంటే అమ్మ ఈ చరాచర జగమంతటికి కూడా అధికారిని. అంటే చరాచరములంటే సంచరించేవి, సంచరించినవి, జడములు, స్థిరములు, ఇలా ఈ బ్రహ్మాండంలో ఉండే చరాచర జీవులన్నింటికీ, ప్రాణులన్నింటికీ అమ్మ అధికారిని అని అర్థం. చక్రరాజ నికేతన. చక్రరాజం ఏంటి? శ్రీచక్రం. శ్రీచక్రము పై అమ్మ ఉంటుంది, నివాసం ఉంటుంది. అటువంటి శ్రీచక్రంపై అమ్మ నివాసం ఉంటుంది. అందుకే అమ్మను చక్రరాజ నికేతన అన్నారు. పార్వతి అనగా పర్వతరాజు అయిన హిమవంతుని కుమార్తె పార్వతి. పద్మనయన అంటే పద్మముల వంటి నయనములు కలది. పద్మముఖము, పద్మనయనము అంటే అమ్మ. పద్మము అంటే ఏంటి? కలువ పువ్వు. కలువ పువ్వు రేకుల వంటి నయనాలు అంటే కన్నులు కలది అమ్మ. పద్మరాగ సమప్రభ అంటే పద్మరాగ మణితో సమానంగా ప్రకాశించేది, భాసించేది అమ్మ అని ఈ శ్లోకంలో చెప్పబడుతుంది. అటువంటి అమ్మ సౌందర్యాన్ని మనం చెప్పుకుంటున్నామంటే ఎన్నో జన్మల్లో మనం చేసిన పుణ్యం. అమ్మ సంకల్పం చేసింది మన నోటి నుంచి, మన చెవుల నుంచి, మన చెవుల నుంచి వినటానికి మనం పుణ్యం చేసుకున్నాం. మన నోటితో అమ్మను పొగడటానికి, అమ్మ గురించి చెప్పుకోవటానికి కూడా మనం ఎన్నో జన్మల్లో పుణ్యం చేసుకున్నాం. గత జన్మలో అమ్మ భక్తురాలమై ఉంటాం. అందుకే అమ్మ ఇలా సంకల్పం చేసింది, మన నోటితో అమ్మని గురించి పొగడటానికి, అమ్మని స్తుతించడానికి కూడా మనకి అవకాశాన్ని అమ్మాయి కల్పించింది. లేకపోతే మనం కలలో కూడా భగవంతుని స్మరించము, జ్ఞప్తికి తెచ్చుకోము. మనకి అదృష్టం ఉండబట్టి, గత జన్మల్లో పుణ్యఫలం ఉండబట్టి, గత జన్మల్లో అమ్మ భక్తులు అవ్వబట్టి ఈ జన్మలో కూడా అమ్మ పాదాలను పట్టుకునే అదృష్ట భాగ్యం మనకు లభించింది. దాన్ని జార విడుచుకోకండి. ప్రతిరోజు కూడా లలితా సహస్రనామాలను చదవండి, ఉత్తమమైన ఫలితాలను పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.